ఏంటి, యాభై ఏళ్ల క్రితం ఓ సాధారణమైన మానవుడు దేవుడిగా ఎలా మారాడా? రోజు రోజుకు భక్తుల సంఖ్య ఎందుకు ఇలా పెరిగిపోతుంది? ఇక్కడికి వచ్చిన వారికి వెయ్యి మందికి కూర్చోబెట్టి అన్నం పెట్టగల అన్నదాన సత్రం ఉందా? ఆ స్వామి ఈ ఆశ్రమానికి రాకముందు నెల్లూరు జిల్లా అంతా తిరిగి తన లీలలను చాటుకున్నాడా? అసలు ఆ గుడి ఎలా ఉంటుందో చూసేయండి.
Hi friends, welcome back to my channel Venky volgas. ప్రస్తుతం నేను నెల్లూరు జిల్లా గొలగమూడి పుణ్యక్షేత్రంలో అయితే ఉన్నాను ఫ్రెండ్స్. ఇక్కడ ఒక మానవుడు దేవుడిగా ఎలా మారాడు, ఇంత పుణ్యక్షేత్రం ఎలా అయింది అని తెలుసుకోవడానికి వచ్చాను. ఇక్కడ ఈ చరిత్ర వినైతే నేను ఎంతో షాక్ అయిపోయాను ఫ్రెండ్స్. ముందైతే ఆ చిన్న చరిత్ర గురించి అయితే మనం మాట్లాడుకుందాం ఫ్రెండ్స్. ఈ గొలగమూడిలో ఉన్న వెంకయ్య స్వామి సొంత ఊరు నాగలేటు ఊరు ఫ్రెండ్స్. ఆ నాగలేటు ఊరిలో వాళ్ళు ఏడుగురు అన్నదమ్ములు ఫ్రెండ్స్. ఆ ఏడుగురు అన్నదమ్ముల్లో ఈ వెంకయ్య స్వామి కొంచెం వింతగా ఉండటంతో ఇతన్ని చిన్నప్పటి నుంచి పిచ్చివాడు పిచ్చివాడు అనేవాళ్ళు. అలా పిచ్చివాడు పిచ్చివాడు అనటంతో ఆ వెంకయ్య స్వామి లోపల ఎంతో చింతించిపోయాడు ఫ్రెండ్స్. అలా అంటున్నా కానీ వాళ్ళ మాటలు పట్టించుకోకుండా అలాగే వాళ్ళ ఇంటి పక్కన ఒక అవ్వ ఉండేది. ఆ అవ్వ దగ్గరికి అయితే వెళ్ళేవాడు ఫ్రెండ్స్. ఆ అవ్వ దగ్గరికి వెళ్ళి అన్నం తిని అక్కడే ఉండేవాడు. ఆ అవ్వ అయితే ఈ వెంకయ్య స్వామిని పిచ్చి వెంకయ్య పిచ్చి వెంకయ్య వెర్రి వెంకయ్య అని చెప్పి అలా అంటూ ఉండేది. అంటే ఆమె అనేది సరదాగా ఫ్రెండ్స్, ఆమె ఏమి ఇదిగా అనేది కాదు, సరదాగా అనేది ఫ్రెండ్స్. ఆ అవ్వకి డబ్బులు లేకపోవడం తోటి ఆ అవ్వకైతే ఒక చిన్న దోస తోట అయితే ఉంది ఫ్రెండ్స్. ఆ చిన్న దోస తోటలోంచి ఒక దోసకాయ తీసుకొచ్చి నేలకేసి కొడితే అవైతే డబ్బులు అయిపోయాయంట ఫ్రెండ్స్. ఆ డబ్బులు అయిపోవడంతో ఆ అవ్వ అయితే ఆశ్చర్యపోయింది. ఆ అవ్వే కాదు, చుట్టుపక్కల జనాలు కూడా ఆశ్చర్యపోయారు. అయినా సరే ఆ వెంకయ్య స్వామిని పిచ్చి వెంకయ్య పిచ్చి వెంకయ్య అనేవాళ్ళు. పిచ్చి వెంకయ్య పిచ్చి వెంకయ్య అనడంతో ఆ వెంకయ్య స్వామి ఇంకా ఊర్లకు వెళ్ళడం మొదలు పెట్టాడు. ఒక్కొక్క ఊరు ఒక్కొక్క ఊరు మొత్తం నెల్లూరు జిల్లా మొత్తం తిరిగాడు. నెల్లూరు జిల్లా మొత్తం తిరిగి ఒక్కొక్క ఊరు ఒక్కొక్క ఊరుకు ఒక్కొక్కరికి ఒక్కొక్క ఏమేం సమస్యలు ఉన్నాయని కూడా చెప్పేవాడు. అలా చెప్పి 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 చివరికైతే గొలగమూడి పుణ్యక్షేత్రానికి అయితే చేరుకున్నాడు ఫ్రెండ్స్. గొలగమూడి పుణ్యక్షేత్రంలోకి వచ్చి ఇక్కడ ఒక గుడిసేసుకున్నాడు. ఇక్కడ ఒక వచ్చి గుడిసేసుకున్నాక కూడా ఇక్కడ కూడా ఆ స్వామిని పిచ్చివాడు పిచ్చివాడు అనేవాళ్ళు. అంతేకాకుండా ఆ స్వామి మహిమలు అయితే తెలుసుకునే వాళ్ళు కాదు. సో ఫ్రెండ్స్, ఇలా చెప్పుకుంటూ పోతే చాలానే ఉంది ఇక్కడ ఫ్రెండ్స్. ముందైతే ఈ పుణ్యక్షేత్రాన్ని చూడండి, వీడియో వెళ్ళే కొద్దీ మీకైతే నేను చెప్తాను.
ఫ్రెండ్స్, మీరు ఇప్పుడు చూస్తున్నదైతే గొలగమూడి పుణ్యక్షేత్రం మొదట వచ్చే ఆర్చి ఫ్రెండ్స్. చూడండి, లోపలికి వెళ్తే పార్కింగ్ ఉంటుంది ఫ్రెండ్స్ అక్కడ.
ఫ్రెండ్స్, మీకు అక్కడ ఒక ఆర్చిలా కనిపిస్తుంది కదా, అది వెంకయ్య స్వామి విగ్రహం అయితే ఉంటుంది ఫ్రెండ్స్ ఎంట్రన్స్లోనే. ఫ్రెండ్స్ చూడండి, ఇప్పుడు క్లారిటీగా చూపిస్తున్నాను ఎంట్రన్స్లో ఉండే వెంకయ్య స్వామి యొక్క విగ్రహం. ఫ్రెండ్స్, మీరు ఇక్కడ చూస్తున్నారు కదా, గొలగమూడి వచ్చిన వాళ్ళంతా పార్కింగ్ ఇక్కడే పెట్టుకుంటారు ఫ్రెండ్స్.
సో ఫ్రెండ్స్, మీరు చూస్తున్నదైతే ఇప్పుడు చూసిందంతా మొదలు గుడికి వెళ్ళే ముందు అయితే ఎంట్రన్స్ ఫ్రెండ్స్. ఇప్పుడు లోపలికి అయితే చూపిస్తాను ఎలా ఉంటుందో.
ఫ్రెండ్స్, ఇలా చక్కగా వెళితే అయితే వెంకయ్య స్వామి గుడి వస్తుంది ఫ్రెండ్స్. చుట్టూ అంగళ్ళు చూపించుకుంటూ ముందుకైతే వెళ్దాం. ఫ్రెండ్స్, ముందైతే దర్శనం చేసుకుందామని చెప్పి అయితే గుళ్ళోకి అయితే వెళ్తున్నాం ఫ్రెండ్స్. క్యూలో మా అన్న, మా వదిన, మా అమ్మ, మేమందరం అయితే కుటుంబం అయితే అందరం వచ్చాం. సో చూడండి, గుడి లోపల కూడా చూపిస్తాను.
సో ఫ్రెండ్స్, ఇప్పుడైతే మేమైతే గుడి చుట్టూ తిరుగుతున్నాం ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, ఇప్పుడైతే దర్శనం అయింది, కొబ్బరికాయ కూడా కొట్టాం ఫ్రెండ్స్.
ఫ్రెండ్స్, నా వెనకాల కనిపిస్తుంది కదా, అక్కడి నుంచి అయితే గుడి లోపలికైతే వెళ్తారు ఫ్రెండ్స్. ఆ ఏరియా మొత్తం చూస్తే సూపర్గా ఉంటుంది, వీడియోలో ఎలా ఉందో కానీ. ఫ్రెండ్స్, మీరు అడగొచ్చు, అన్న దేవుణ్ణి చూపించలేదేంటన్నా అని. ఫ్రెండ్స్, అక్కడైతే వీడియో తీయనివ్వట్లేదు ఫ్రెండ్స్, అందుకని ఇక్కడి నుంచి అయితే తీస్తున్నాను. అదే కాకుండా అక్కడ జనాలు కూడా చాలా ఎక్కువగా అయితే ఉన్నారు ఫ్రెండ్స్, చూడండి.
సో ఫ్రెండ్స్, ఇప్పుడైతే నేను ఆంజనేయ స్వామి గుడి దగ్గర అయితే ఉన్నాను. ఈ వెంకయ్య స్వామి గుడి ఆనుకొని ఆంజనేయ స్వామి గుడి అయితే ఉంటుంది. సో ఇది కూడా చూపిస్తాను, చూసేయండి. సో ఫ్రెండ్స్, మీరు చూస్తున్నది అయితే ఆంజనేయ స్వామి గుడి.
ఫ్రెండ్స్, మీకు ఇప్పుడు ఒక ఆమెనైతే చూపిస్తాను. ఆమెనైతే ఇక్కడ అందరూ దేవత దేవత అంటున్నారు, దేవుడు అయిపోయాడు అంటున్నారు. ఫ్రెండ్స్, ఈమె పన్నెండు సంవత్సరాల నుంచి అన్నం కానీ నీళ్లు కానీ తినకుండా ఇలానే ఉందంట ఫ్రెండ్స్. ఈమె ఒకసారి చూడండి. అంతేకాకుండా ఈ చుట్టుపక్కల ప్రాంగణాలు కూడా చూడండి. ఆమెనైతే వీడియో తీయనట్లేదు ఫ్రెండ్స్ ఇక్కడ.
ఫ్రెండ్స్, ఇక్కడ చల్లగా పడుకునే దానికి చెట్లు కూడా ఉన్నాయి ఫ్రెండ్స్ ఇక్కడ. కాకపోతే ఇక్కడ పడుకోలేదు, పడుకోవట్లేదు ఇప్పుడు. సో చూడండి, మొత్తం చెట్లు అయితే మొత్తం కోసి ఇక్కడ వేశారు.
ఫ్రెండ్స్, ఆ గోడ అవతల అయితే కోనేరు ఉంటుంది ఫ్రెండ్స్. అక్కడైతే తలనీలాలు ఇస్తుంటారు. సో అక్కడ తలనీలాలు ఇచ్చే కాడ వీడియో తీయనివ్వరు. కోనేరు అవతల అయితే చీకటిగా ఉంటుంది.
ఫ్రెండ్స్, ఇప్పుడు మనం గుడి, అలాగే చుట్టుపక్కల ప్రాంగణం, అలాగే ఆంజనేయ స్వామి గుడి అవన్నీ చూసుకున్నాం కదా. ఇప్పుడు వెంకయ్య స్వామి నివసించిన కుటీరం దగ్గరికి అయితే వెళ్దాం. సో పదండి.
ఫ్రెండ్స్, ఇక్కడి నుంచి అయితే వెంకయ్య స్వామి వారి కుటీరం దగ్గరికి అయితే వెళ్ళాలి. ఇక్కడే ఫ్రెండ్స్ వెంకయ్య స్వామి అయితే నివసించింది. ఇక్కడైతే గుడిసె లోపలైతే గుడిసె ఉంది. సో మీకు వీలైనంత వరకు అయితే చూపిస్తాను. వీడియో అయితే తీయనట్లేదు. ఇక్కడైతే చాలా స్ట్రిక్ట్గా ఉంది ఫ్రెండ్స్, వీడియో అయితే తీయనట్లేదు. నాకు వీలైనంత వరకు అయితే ట్రై చేస్తున్నాను ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, మీరు చూస్తున్నారు కదా ఇప్పుడు ఆ లోపలే ఫ్రెండ్స్ కుటీరం అయితే ఉంది. ఆ గుడిసెలోనే ఫ్రెండ్స్ వెంకయ్య స్వామి అయితే నివసించింది. సో చూడండి ఒకసారి, నాకు వీలైనంత వరకు అయితే ట్రై చేస్తున్నాను ఫ్రెండ్స్ వీడియో తీసేదానికి. వాళ్ళు చూస్తే అయితే తీ తీయనేయట్లేదు. సో చూడండి, రెండు మూడు వీడియోలు అయితే లోపల తీశాను కానీ డిలీట్ చేశారు. సో ఇదైతే బయట నుంచి అయితే తీశాను ఫ్రెండ్స్, చూడండి. ఫ్రెండ్స్, కుటీరం అయితే చూశారు కదా. ఇదైతే అన్నదాన సత్రం వెళ్ళే రూట్ ఫ్రెండ్స్. అలాగే మీకు ఏమన్నా రూమ్స్ కావాలంటే ఇక్కడ ఒక ఆఫీస్ ఉంటుంది. ఆ ఆఫీస్లోకి వెళ్ళి అయితే మీరు రూమ్స్కి కీ తీసుకోవచ్చు. ఒక రోజుకైతే మామూలుగా జనరల్ రూమ్ అయితే రెండు వందలు ఉంటుంది, ఏసీ అయితే నాలుగు వందలు, సూట్ అయితే వెయ్యి రూపాయలు ఉంటుంది. ఆఫీస్ పక్కన ఇలా రాసి ఉంటుంది ఫ్రెండ్స్, ఇక్కడి నుంచి అయితే వెళ్ళండి.
ఫ్రెండ్స్, అన్నదాన సత్రం కాడైతే అద్భుతంగా ఉంది ఫ్రెండ్స్. ఎంత అద్భుతంగా ఉందంటే ఒకటేసారి వెయ్యి మంది కూర్చొని భోజనం చేసి వెళ్ళగల కెపాసిటీ ఉన్న అన్నదాన సత్రం ఫ్రెండ్స్. చాలా అద్భుతంగా ఉంది చూడండి ఫ్రెండ్స్. ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా భవంతులు, ఆ భవంతులు అయితే వచ్చిన జనాలు ఉండడానికి అయితే నిర్మించారు ఫ్రెండ్స్. అలాంటి ఒక నాలుగైదు ఉన్నాయి చూడండి. సో ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి వీడియోస్ మరిన్ని కావాలంటే మన వెంకీ వోల్గాస్ యూట్యూబ్ ఛానల్ని ఫాలో అవ్వండి. So thank you for watching my video.